మీరు చూస్తున్న గరం చాయి వార్తలు. స్వాగతం సుస్వాగతం. ఈరోజు ప్రధాన దినపత్రికలు వచ్చింది చూద్దాం ఒకసారి. సాక్షి నిజామాబాద్ జిల్లా వార్తలు చూద్దాం. తాగి నడిపితే జైలుకే. నగరంలో జోరుగా డ్రంక్ అండ్ డ్రైవ్ తనిఖీలు చేస్తున్న పోలీసులు. ప్రమాదాల నివారణకు చర్యలు. ఆ గట్టు ఈ గట్టు నాదే. ఈదురుగాలులతో కూడిన వర్షం. డిగ్రీ పరీక్షల్లో ముగ్గురు విద్యార్థులు debar. Banswada municipal commissioner Aleem suspension. విద్యుత్ అంతరాయం లేకుండా చూడాలి. సిజిఎం అశోక్. ప్రభుత్వ ఆసుపత్రులపై నమ్మకం పెంచాలి. మరోసారి తనిఖీలు. బదిలీల దందా. ఇక నిజామాబాద్ ఆల్ ఇండియా క్యారమ్ టోర్నీ. అదేవిధంగా వెలుగు నిజామాబాద్ జిల్లా వార్తలు చూద్దాం. రోగులకు మెరుగైన సేవలు అందించాలి. కలెక్టర్ రాజమండ్రి హనుమంతు. కేసుల ఎంక్వైరీలో జాప్యం చేస్తే సహించేది లేదు. ఇంటర్ ప్రవేశాలకు ఆహ్వానం. పేలిన సెల్ ఫోన్, తప్పిన పెను ప్రమాదం. సదాశివనగర్లో సెంట్రల్ టీం విజిట్. అంగన్వాడీ రికార్డులు ఎత్తుకెళ్లిన దొంగలు. రోడ్డు ప్రమాదాల నివారణకు చర్యలు చేపట్టాలి. ఇక వేరు వేరు చోట్ల ఇద్దరు మృతి. ఇక శ్రీకృష్ణ మందిరంలో తల్లిదండ్రుల పాదపూజ. ఇక నర్సరీల పరిశీలన. ఆలయంలో పూజలు, స్కూల్లో అమ్మకాలు చేయొద్దు. అదేవిధంగా టీకాలు తప్పకుండా వేయించాలి. ఇక చూద్దాం. అదేవిధంగా నమస్తే తెలంగాణ జిల్లా వార్తలు చూద్దాం ఒకసారి. కేంద్రాలలో వసతులు ఏర్పాటు చేయాలి. కలెక్టర్ రాజవంది హనుమంతు. ఇక వలకు చిక్కిన భారీ చేపలు. అదేవిధంగా ఉపాధి జోరు. గ్రామాలలో ముమ్మరంగా పనులు. రెట్టింపైన కూలీలు. చెరువులు, పంట కాలువల్లో పూడికతీత పనులు. ఇక ఎదురుగాలులు, మోస్తరు వర్షం. ఉమ్మడి జిల్లాలో పలు ప్రాంతాల్లో వాన. నేల కొరిగిన చెట్లు. భయానందంలో రైతులు. ఇక అదేవిధంగా ధాన్యాన్ని అన్లోడ్ చేయాలి. ఉసుకని తోడేస్తున్నారు. ఇక ఉదయం ఎడ్ల బండ్లపై, రాత్రి ట్రాక్టర్లతో ప్రతిరోజు వందల ట్రిప్పుల రవాణా. అధికారుల నిఘా కరువు. పట్టని రెవెన్యూ పోలీస్ శాఖ. ఇక ప్రభుత్వ ఆదాయానికి గండి. ఇక చూద్దాం ఒకసారి.